నమస్కారం ఆంటీ.
నమస్తే అమ్మా.
బాగున్నారా ఆంటీ?
ఆ! బాగున్నారా?
ఆంటీ, ఇప్పుడు మన తెలంగాణలో మళ్ళొచ్చే నెలలో ఎలక్షన్స్ అవుతున్నాయి ముప్పయో తారీఖు. సో ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు? ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
మాకు ఇప్పుడు రోడేసిన ఆయననే గెలిపించుకోవాలి.
ఉమ్, నరేందర్ అన్న.
మరి ఆ!
ఉమ్,
ఎందుకంటే మాకు ఇన్నేళ్ల కానించి చ రాలేదు. ఎంత ప్రయత్నించినా రాలేదు.
ఉమ్,
ఇప్పుడు ఆయనే పూనుకున్నాడు కాబట్టికే మాకు అన్ని తీర్ల కొంచెం మంచిగా అనిపించింది కాబట్టి ఇగ ఆయననే వేలుకోవాలనుకుంటాను.
ఉమ్. సురేఖమ్మ ఉన్నప్పుడు ఎట్లుండే ఆంటీ ఇక్కడ రోడ్లు కానీ, లేకపోతే ఇక్కడ మోరి డ్రైనేజ్ విషయానికి వస్తే?
ఆ! అంతకుముందు ఈ ఇవి లేవురా.
ఉమ్,
ఈ రోడ్డు గిట్లా లేదు. అప్పుడు కోటేశ్వరమ్మ ఏపిచ్చింది.
ఉమ్.
మళ్ళగా ఇప్పుడు పడ్డది.
ఇప్పుడు పడ్డాయి. మళ్ళీ ఈ నరేందర్ అన్న గెలిచిన తర్వాత రోడ్లు వచ్చినాయి.
రోడొచ్చింది.
ఉమ్,
అంతవరకు రాలే. ఎంత ప్రయత్నించినా రాలే.
ఉమ్. ఎందుకు సురేఖమ్మని అడిగినప్పుడు రెస్పాన్స్ ఎట్లుండే?
ఏపిద్దాం, ఏపిద్దాం అన్నది. ఈయన కూడా తిరిగిండు చాలా సార్లు.
ఆ, కాలేదు.
తిరిగిండు కానీ కాలే ఆ పని.
ఈ అన్న గెలిచినాక రోడ్లు వచ్చినాయి.
హ్మ్. రోడొచ్చింది అంతే.
ఇంకా ఏమేమి వచ్చినాయి ఆంటీ ఇప్పుడు లైన్లు స్తంభాలు అవన్నీ?
ఇక మాకైతే ఈ రోడే వచ్చిందిరా.
ఉమ్.
ఇంతవరకు ఈ స్తంభాలు గింబాలు ఏం మారలేదు.
ఆ.
మారుతామంటాలు, మన మోరి మీద బండలేస్తామంటాలు. ఇంకా అలాంటివి అయితే ఏం జరగలే.
ఉమ్. ఏం జరగదు. అంటే ఇక్కడ మీ గల్లీలో మేజర్ ప్రాబ్లం ఏముంది అంటే రోడ్లు.
ఒక రోడ్ ఒకటే.
ఒకప్పుడు రోడ్లు ఉండే, రోడ్లు అయిపోయింది.
ఆ! రోడే వరద నీరు బాగొచ్చింది.
ఆ.
ఇళ్ళల్లకే వచ్చుట్ల మేము ఏడ్చినాం.
ఉమ్. ఉమ్.
వత్తే ఆయనే మాకు చిన్నప్పటి నుంచి ఎరుక ఈ నరేందర్.
ఆ.
ఏంది నాయనా ఈ మేము ఉండాలనా? పోవాలనా?
ఉమ్.
మరి అసలు ఉండేటట్టు లేదు.
ఉమ్. ఉమ్.
మరి ఎట్లా చేస్తావు? మన పుట్టినూరు నువ్వు, పెరిగినూరు, మరి ఏం చే ఎట్లా అనుకుంటున్నావు అంటే, అమ్మ ఎట్లయినా చేపిస్తా అన్నాడు.
ఉమ్.
చేపించిండు అంతే.
సో అక్క, ఇప్పుడు మన తెలంగాణలో మళ్ళీ వచ్చే నెలలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీకి ఓటేసి గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
ఏ పార్టీ అనేది ఏం లేదు. ఎవరు మంచి చేస్తే వాళ్ళకి.
ఉమ్. అంటే ఇన్ని సంవత్సరాలు మీరు తొమ్మిది సంవత్సరాలు చూసినారు కదా, కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ పాలన ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచి అనుకున్న వాళ్ళు మంచి అంటాన్లు, చెడు అనుకున్న వాళ్ళు చెడు.
మీకేమనిపిస్తుంది అక్క?
మాకు బానే ఉంది.
బాగానే ఉంది.